ప్రజలకు పనులను రాజధాని గ్రామాల ప్రజలకు పనులను రాజధాని గ్రామాల ప్రజలకు పనులను ఉపాధిని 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 ఇల్లు లేని వారికి మూడు సెంట్ల స్థలాన్ని.
రాజధాని అమరావతి పనులు ప్రారంభించడానికి టెండర్లు పిలవటం, అభివృద్ధి చేస్తామని ప్రభుత్వం చెప్పడం సంతోషమే. కానీ రాజధాని అమరావతి వలన వచ్చేటువంటి ఫలితాలని రాజధానిలో ఉన్న అన్ని వర్గాల ప్రజలకి ఆ ఫలాలు అందాలి. రాజధానే కాదు, రాష్ట్రమంతా అందాలి. కానీ రాజధానిలో కొద్దిమంది మాత్రమే ఫలితాలు అనుభవించి పేదలు, బలహీన వర్గాలు, కౌలు రైతులు, చిన్న రైతులు, కూలీలు, కార్మికులు వీరందరి పరిస్థితి ప్రభుత్వాలు చూడాలి. ఇప్పటికీ పనులు లేక అంతకుముందున్న పనులు కూడా కోల్పోయి భూములన్నీ పూలింగ్లో పోయి కొత్త పనులు లేక అందరూ అల్లాడిపోతూ ఉన్నారు. మరి ప్రభుత్వం ఇప్పటికైనా దారి చూపించాల్సిన బాధ్యత ఉంది. ఇది అంతేకాదు, రాజధానిలో ఉన్నటువంటి అందరికీ ఆ రోజున ప్రతి ఒక్కళ్ళకి ఉచిత విద్య, ఉచిత వైద్యం హామీ ఇచ్చారు. రాజధానిలో వేల ఎకరాల భూములు ఉన్నాయి. పెద్ద పెద్ద కంపెనీలన్నిటికీ స్థలాలు ఇస్తున్నారు. వాళ్ళు కొన్ని భూములు అమ్ముతామని కూడా చెప్తున్నారు. కానీ రాజధానిలో కుటుంబాలు ఒక ఇంట్లోనే రెండు మూడు కుటుంబాలు పెళ్ళిళ్ళు అయ్యి ఉంటా ఉంటే వాళ్ళకి ఇంతవరకు ఇళ్ళు ఇవ్వలా. కొంతమంది టిడ్కో ఇళ్ళు ఇచ్చారు. ఆ టిడ్కో ఇళ్ళకు కూడా మళ్ళీ అప్పు పేరుతో బ్యాంకు వాళ్ళు డబ్బులు కట్టమంటున్నారు. పనులు లేవు, ఆదాయం లేదు. కానీ జనం దగ్గర నుంచి మాత్రం వసూళ్ళు మాత్రం చాలా బాగా చేస్తూ ఉన్నారు. ఎస్సీ ఎస్టీలకు కూడా రెండు వందలకి ఒక్క యూనిట్ కాలినా వాళ్ళందరికీ బిల్లులు పంపించి బిల్లులు కట్టకపోతే ఫీజులు కట్ చేస్తూ ఉన్నారు. మంచినీళ్ళకి ఏడేళ్ల నుండి నాలుగు వేల ఎనిమిది వందల రూపాయలు చొప్పున వాళ్ళ దగ్గర ఇవాళ డబ్బు కట్టమంటున్నారు. లేకపోతే ఐదు వేల రూపాయలు పింఛను నాలుగు వేల ఎనిమిది వందలు జమ వేసుకుంటే వాళ్ళకి మిగిలేదేముంది? ఇంకోవైపున ఇవే కాకుండా ప్రతి ఒక్కటి జనం దగ్గర నుంచి కరెంటు బిల్లులా, మంచినీళ్ళ ఛార్జీలా, ఇలా జనం కట్టాల్సినటువంటి బ్యాంకుల అప్పుల పేరుతో వడ్డీలు ఇవన్నీ కట్టించుకుంటున్నారు. మరి అందుకే ఇప్పటికైనా సరే ప్రభుత్వం ఎన్నికల ముందు లోకేష్ గారు హామీ ఇచ్చారు, చంద్రబాబు గారు హామీ ఇచ్చారు.
పనులు పిలుస్తున్నాం అన్నారు, కానీ గ్రామాల్లో పల్లెల్లో ఉన్న రోడ్లు రోడ్లు లేవు, కాలువలు లేవు. ముందు ఇవి బాగు చేయండి, దీంతోపాటు రాజధాని అంతా బాగు చేయండి. కానీ అటువంటి అభివృద్ధి కార్యక్రమాలని విస్మరించారు. చంద్రబాబు నాయుడు గారు ఢిల్లీ వెళ్తామన్నారు, మోడీ గారిని అమరావతి చూడటానికి పిలుస్తాం మళ్ళీ ఇంకోసారి. కిందటిసారి ఒకసారి మోడీ గారు వచ్చి వెళ్ళారు, అప్పుడు చెంబుడు నీళ్లును గుప్పుడు మట్టి తెచ్చారు ఢిల్లీ నుంచి. కానీ ఈసారి కూడా మళ్ళీ ఆ నీళ్లు మట్టి కాకుండా ఏదైనా రాజధానికి కావాల్సిన నిధులు కేంద్ర ప్రభుత్వ బాధ్యత, అప్పుల మీద ఆధారపడే రాజధాని కాదు, కేంద్ర ప్రభుత్వం తమ బాధ్యత కింద ఈ రాజధానికి నిధులు ఇవ్వాల్సిన అవసరం ఉంది. లేకపోతే అప్పులు ఇస్తే రేపు మళ్ళీ ఎవరి మీద వేస్తారు? మళ్ళీ రాజధానిలో ఉన్న జనం నెత్తిన వడ్డీలతో సహా కట్టాల్సి వస్తున్న అనుమానాలు ఉన్నాయి. అందుకే అప్పుల రాజధాని కాదు, మన కొత్త రాష్ట్రానికి కేంద్ర ప్రభుత్వం నిధులిచ్చి ఈ రాజధానిలో ఉన్న ప్రజల్ని ఆదుకోవాల్సిన బాధ్యత, పనులు చూపించాల్సిన బాధ్యత కూడా ఉంది. ఈరోజు డిగ్రీలు చదువుకున్న యువత కూడా కూలి పనులకి వెళ్తా అన్నారు. కూలి పనులు కూడా దొరక్క ఇబ్బంది పడే పరిస్థితి ఉంటే మేము రెండు వేల నలభై ఏడు సంగతి తర్వాత ముందు ఈ అమరావతిలో ఇప్పటికైనటువంటి ఈ పదకొండేళ్లు గడిచిపోయినాయి. ఇప్పటికైనా రాజధానిలో మాటలకి చేతలకి సంబంధం లేకుండా కాకుండా ఈ రాజధాని అభివృద్ధి ఫలాలు అందరికీ అందాలి. కేంద్రం మీద చంద్రబాబు నాయుడు గారు ఒత్తిడి చేయాలి. మోడీ గారిని పొగిడితే డబ్బు రాదు. ఎందుకంటే ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారితో pawan kalyan గారు కూడా వచ్చారు. మాకు మోడీ గారి దగ్గర అంత పలుకుబడి ఉంది, ఎంత పలుకుబడి ఉంది అంటున్నారు. ఆ పలుకుబడేదో పొగడ్తలతో ముంచెత్తడం కాకుండా ఒత్తిడి తీసుకొచ్చి రాజధానికి రాష్ట్రానికి కావాల్సిన నిధులు తీసుకురావటమే శ్రద్ధ పెట్టాలి. సిపిఎం పార్టీ రాష్ట్ర వ్యాప్తంగా ప్రజా చైతన్య యాత్రలు చేస్తున్నాం. వీటి మీద ప్రభుత్వానికి, నాయకులకి, ప్రజాప్రతినిధులకి రాజధాని సమస్యలు చెప్తాం. వారు గనక పట్టించుకోకపోతే, ఇచ్చిన హామీలు నిలబెట్టుకోకపోతే, ఇప్పుడు తొమ్మిది నెలలు వేచి ఉన్నారు జనం. ప్రభుత్వాలు ఎవరైనా ఉండనివ్వండి, తప్పనిసరిగా కిందటి ప్రభుత్వమేను రాజధాని ముక్కలు చేశారు, దానికి మోడీ గారు మద్దతు ఇచ్చారు. ఈ ప్రభుత్వం రాజధాని బాగు చేస్తా అంటున్నారు, కానీ బాగు చేయటువంటి రాజధాని రాజధానిలో ఉన్న జనం బాగుపడాలి, అందులో ఉన్న పేదవాళ్ళు బాగుపడాలి. దానికోసం సిపిఎం పార్టీ తప్పనిసరిగా రాబోయే కాలం ఆందోళన చేస్తాం. ఇప్పుడు ఆఖరికి చెప్పాలంటే నిన్న మొన్న లోకేష్ గారు మంగళగిరి వెళ్ళి చీపురు పట్టుకుని ఊడ్చారు, వాళ్ళతో కలిసి టీ తాగాడు. ఆ టీ మంచిది, అంత బాగానే ఉంది, కానీ రాజధానిలో రోడ్లు ఊడ్చే వాళ్ళకి ఇవాళ వరకు జీతం రాలా. మరి స్వచ్ఛ భారత్ అంటే ఏంటి? మీరు ఉడవటమే కాదు, ఊడ్చేవాళ్ళకి జీతాలు ఇప్పించండి. పక్కనున్న మున్సిపాలిటీల్లో ఇరవై ఒక్క వేల రూపాయలు జీతం ఇస్తే వాళ్ళకి పన్నెండు వేలు ఇచ్చి దాంట్లో ఈఎస్ఐపి ఇవ్వకపోతే పదివేల రూపాయలు చేతిలో పెడుతున్నారు. మరి వాళ్ళకి ఎందుకు జీతం పెరగదు? మరి ఇటువంటివన్నీ వీటి మీద అటు లోకేష్ గారు దృష్టి పెట్టాలి, రాష్ట్ర ప్రభుత్వం దృష్టి పెట్టాలి. రాజధానిలో ఉండటమే కాదు, ఇక్కడ తిరగటం. ఆ రోజు పాదయాత్ర కాదు, ఇవాళ పాదయాత్ర చేయండి. మరి అప్పుడు జరిగిన పాదయాత్ర ఇవాళ ఎందుకు చేయరు? అందుకని పాదయాత్రకు వచ్చేది తెలిస్తే జనం బాధలు ఏంటో, మీరు ఇచ్చిన హామీలు ఏంటో మీరు మర్చిపోతే జనం గుర్తు చేయడానికి అవకాశం ఉంది. దీని మీద సిపిఎం పార్టీగా రాబోయే కాలంలో ప్రజలందరినీ కలుపుకుని ఆందోళన కూడా సిద్ధపడతాం.